మల్కాజ్గిరి పార్లమెంటుకు త్వరలో జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమన్వయం చేస్తూ ఎన్నికల ప్రణాళికలు సిద్ధం చేస్తూ పార్టీని గెలుపు పదంలో నడిపేందుకు ఎన్నికల వార్ రూమ్ను ఏర్పాట్లు చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సమావేశానికి టీపీసీసీ అధికార ప్రతినిధి జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి సందర్భంగా మాట్లాడారు. 24 గంటల కార్యకర్తలు ఎన్నికల వార్ రూమ్ ని ఉపయోగించుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు తోటకూర వజ్రస్ యాదవ్, కూన శ్రీశైలం గౌడ్, కోలన్ హనుమంత్ రెడ్డి, మందుమల పరమేశ్వర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, శోభారాణి నర్సారెడ్డి, జోషన్ శివారెడ్డిలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేల కోట్లు టార్గెట్ పెట్టుకోవడం, ఈ సిస్టంలో మార్పు రావాలి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు. తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు, దాన్ని అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. చుట్టుపక్కల వారు ఎంకరేజ్ చేయొద్దు, నాయకత్వం వహించే వాళ్ళు దయచేసి దీన్ని మార్చే అవసరం ఉంది. ఎందుకంటే కొందరు జీవితంలో ఏమనుకుంటారంటే బిల్ క్లింటన్ అమెరికా కావాలని, మరి అదే విధంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు. అంటే ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క దాంట్లో పూర్తి తెలుగు అయినా కూడా practical experience makes man perfect అంటారు. అదే విధంగా నేర్చుకున్నాను. ఆ రోజు తెలియని తనంలో, చిన్నతనంలో మా ఇంట్లో చెప్పినా కూడా నేను స్పెషల్ ఇంగ్లీష్ తీసుకున్నాను, తెలుగు రాకుండా. ఇనిషియల్గా నేను రాజకీయాలకు వచ్చినప్పుడు తెలుగు మాట్లాడే పరిస్థితి లేకుండా స్పీచ్ కూడా రాకపోతుండే. ఇవాళ దేవుని దయవల్ల ప్రజలతో
హైదరాబాద్ యునైటెడ్ తమిళ్ ఫ్రంట్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా తమిళ్ వాళ్ళు సంస్కృతి సంప్రదాయాలలో ముందంజలో ఉన్నారు తెలంగాణతో పాటు, కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు. ఈరోజు హైదరాబాద్ యునైటెడ్ తమిళ్ ఫ్రంట్ వాళ్ళు కాంగ్రెస్ అభ్యర్థి అయిన మాకు సపోర్ట్ చేయడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు గవర్నమెంట్ మీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. అభివృద్ధి అవుతుందనే ఉద్దేశం వాళ్ళ గవర్నమెంట్ తరఫున తప్పకుండా మా సహకారం ఉంటుంది. ఈరోజు నేను ఒకటే తెలియజేస్తున్నా అందరికీ, మల్కాజ్గిరి ప్రజలందరికీ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గం మాకు అప్పచెప్పినందుకు ప్రజలకు అండగా ఉండి వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో ముందు ఉంటాం. ప్రభుత్వ సహకారం తీసుకొని తెలంగాణలో ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని state government fund, central government fund తీసుకొచ్చి పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు ఈ మల్కాజ్గిరి ఏరియా.
ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు వెనుకబడిపోయారు. స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ గత ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేక చాలా వెనుకబడిపోయిన మల్కాజిగిరిని ఇప్పుడు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గిన ఓటేయకపోతే మళ్ళీ 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు. కాబట్టి ప్రజలందరినీ కోరుతున్న రిక్వెస్ట్గా ఇప్పుడు మాత్రం మీరు మేల్కొండి, తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వండి. ఎక్కడ చూసినా మంచి స్పందన ఉంది. చాలా మంది స్వచ్ఛంద సంస్థలు కానీ ఎడ్యుకేటెడ్ అందరూ నిజంగా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా స్పందన ఉంది, బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలందరికీ మంచి వే ఉంది కాబట్టి అందరూ హై మెజార్టీ ఇస్తామని బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అదేదో పుట్టిస్తున్నారు బీజేపీ వాళ్ళు, కానీ బీజేపీ వాళ్ళ నిజంగా వాళ్ళ నుంచి ఏం కాదు. ఎక్కడ చూసినా నేను బీజేపీ ఉంది అది ఇదని నాకు అడుగుతుంటే నేను కింద గ్రౌండ్ స్థాయికి వెళ్తుంటే నిజంగా చెప్తున్నా, 10 మందిలో అడిగితే 2 మంది బీజేపీ అంటున్నారు తప్ప 8 మంది మాత్రం కాంగ్రెసే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఈసారి ఛాన్స్ ఇచ్చి కాంగ్రెస్ గెలిపిస్తామని ప్రజలే తెలియజేస్తున్నారు. కాబట్టి మంచి హై మెజార్టీ వస్తుంది, చాలా బాగా మంచి హై మెజార్టీ వస్తుంది. ఇప్పుడు వారం 10 రోజులలో ఇంకా విపరీతమైన మార్పు వస్తుంది. కాబట్టి ప్రజలందరూ సంపూర్తిగా మాకు మద్దతుగా తెలుపుతున్నారు. కాబట్టి మంచి హై మెజార్టీతో మరి ప్రజలు మద్దతు ఉంది కాబట్టి మేము మంచి గెలుస్తున్నాం. బీజేపీ వాళ్ళ నాన్ లోకల్, అక్కడ గజ్వేల్లో లోకల్ అంటారు, హుజూరాబాద్లో లోకల్ అంటారు, రెండు దగ్గర ఓడిపోయిండు, మరి ఇక్కడ కూడా లోకల్ అంటారు, మరి ఎక్కడ లోకల్ అనేది కూడా ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి అది కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గెలిచినాక విఐపీలకి అపాయింట్మెంట్ ఇస్తారు తప్ప ప్రజలలో ఉండరు. కాబట్టి మేము ప్రజలలో ఉంటాం. 2006 నుంచి నేను ప్రజలలో ఉన్నా, ప్రజల సమస్యలు తీర్చడంలో ముందున్నా. కాబట్టి మీరందరూ సహకరించి దాన్ని దృష్టిలో పెట్టుకొని మహేందర్ రెడ్డి గారు కూడా 25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సేవ చేయడం జరిగింది. ఎమ్మెల్సీగా కానీ పార్టీ అధ్యక్షుడు 15 సంవత్సరాలు, ఇంకా ఇట్లా ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో ముందున్నారు ఆయన కూడా. కాబట్టి ఇద్దరం సంపూర్తిగా మేము మీకు అందరికీ సహకారం అందిస్తాం. తప్పకుండా నా సహకారం కూడా ప్రజలకు ఉంటుంది. ఎల్లవెల్లలా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ హై మెజార్టీ ఇస్తున్నారు. మంచి బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. మేము చాలా ముందంజలో ఉన్నాము. మేము మాత్రం.